మనం చూసేది, ఫీల్ అయ్యేది, ఈ మొత్తం విశ్వం, ఇదంతా కేవలం ఒక అడ్వాన్స్డ్ కంప్యూటర్ సిమ్యులేషన్ అయితే ఎలా ఉంటుంది? ఈరోజు మనం ఒక మైండ్ బ్లోయింగ్ ఐడియా గురించి మాట్లాడుకోబోతున్నాం. మన రియాలిటీ మనమనుకుంటున్నంత నిజం కాకపోవచ్చు. మరింకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా?
అవును, అసలైన ప్రశ్న ఇదే. మనం చూస్తున్న ఈ ప్రపంచం, మన ఫీలింగ్స్ ఇవన్నీ నిజమా, లేక ఇదంతా ఒక ప్రోగ్రామ్ చేసిన ఇల్యూజనా? రండి, ఈ మిస్టరీ లోపలికి వెళ్ళి అసలు నిజమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, అయితే మన పరిశోధనలో మొదటి అడుగు వేద్దాం. ఒక విశ్వం ఒకే ఒక్క హార్డ్ డ్రైవ్లో? వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమా కథలా ఉంది కదూ? కానీ ఈ ఐడియా ఇప్పుడొక సీరియస్ ఫిలసాఫికల్ ఆర్గ్యుమెంట్గా ఎలా మారిందో చూద్దాం.
అసలు ఈ Simulation Theory అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, మన రియాలిటీ ఒక ఉన్నత నాగరికత సృష్టించిన ఒక ఆర్టిఫిషియల్ కంప్యూటర్ సిమ్యులేషన్ అని చెప్పే ఒక హైపోథెసిస్. ఈ ఆధునిక ఆలోచనను మన ముందుకు తెచ్చింది ఆక్స్ఫర్డ్ ఫిలాసఫర్ నిక్ బోస్ట్రోమ్. ఆయన ట్వంటీ థర్టీన్లో దీని గురించి ఒక పేపర్ పబ్లిష్ చేశారు.
ఇప్పుడు బోస్ట్రోమ్ చెప్పిన ఒక బ్రిలియంట్ ఆర్గ్యుమెంట్ గురించి చూద్దాం. దీన్నే సిమ్యులేషన్ ట్రైలెమా అంటారు. ఆయన ఏమంటారంటే, ఈ మూడు విషయాల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా నిజమై ఉండాలి. ఒకటి, మనం మన సొంతంగా సిమ్యులేషన్లు క్రియేట్ చేసే టెక్నాలజీని డెవలప్ చెయ్యకముందే మానవజాతి అంతరించిపోతుంది. రెండు, మనకు ఆ టెక్నాలజీ వచ్చినా బహుశా నైతిక కారణాల వల్ల మనం అలాంటి చేయకూడదని నిర్ణయించుకుంటాం. లేదా మూడోది, మనం ఆల్మోస్ట్ ఖచ్చితంగా ఒక సిమ్యులేషన్లోనే జీవిస్తున్నాం. ఎందుకంటే ఆలోచించండి, ఒకవేళ మనం సిమ్యులేషన్స్ క్రియేట్ చేయగలిగితే అప్పుడు కోటానుకోట్ల సిమ్యులేటెడ్ ప్రపంచాలుంటాయి. మరి అలాంటప్పుడు మనం ఆ ఒక్క ఒరిజినల్ రియాలిటీలో ఉండే ఛాన్స్ ఎంత? చాలా చాలా తక్కువ కదా?
ఇదేదో పిచ్చి ఆలోచన అని అనుకోకండి. ప్రపంచంలో చాలామంది పెద్ద పెద్దవాళ్లు దీన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. ఉదాహరణకి ఎలాన్ మస్క్ ఏమంటారంటే, మనం బేస్ రియాలిటీ అంటే అసలైన వాస్తవికతలో ఉండే ఛాన్స్ బిలియన్లలో ఒక్కటి మాత్రమేనట. ఫేమస్ ఆస్ట్రోఫిజిసిస్ట్ నీల్ డిగ్రాస్ టైసన్ అయితే ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ అని అంటారు. అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, ఇప్పటికైతే ఇది ఫిజిక్స్ కంటే ఎక్కువ ఫిలాసఫీ. అంటే ఇది ఒక తాత్విక వాదన. కానీ ఒకవేళ దీనికి ఆధారాలుంటే ఏంటి ఆ ఆధారాలు? వాటిని వెతికే ప్రయత్నం చేద్దాం.
ఓకే, నెక్స్ట్ సెక్షన్. మ్యాట్రిక్స్లో గ్లిచెస్, అంటే మన రియాలిటీలో కనిపించే చిన్న చిన్న లోపాల గురించి మాట్లాడుకుందాం.
స్టార్ వార్స్ చూసిన వాళ్ళందరికీ ఈ డైలాగ్ బాగా గుర్తుంటుంది. ల్యూక్, నేను నీ తండ్రిని కదా? కానీ ఇక్కడొక చిన్న ట్విస్ట్ ఉంది. ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఒక సామూహిక తప్పుడు జ్ఞాపకానికి. మన మెమరీని, మన రియాలిటీని మనం ఎంతవరకు నమ్మొచ్చు అని ప్రశ్నించేలా చేసే ఉదాహరణ ఇది.
ఎందుకంటే డార్త్ వేడర్ ఆ మాట ఎప్పుడూ అనలేదు. ఆశ్చర్యంగా ఉంది కదూ? సినిమాలో అసలు dialogue "No, I'm your father", లేదు, నేను నీ తండ్రిని అని ఉంటుంది. ఇలా కొన్ని లక్షల మంది ఒకే తప్పును గుర్తుపెట్టుకోవడాన్నే మండేలా ఎఫెక్ట్ అంటారు. అసలు జరగని విషయాలు జరిగినట్టుగా చాలామంది బలంగా నమ్మడమన్నమాట. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఉదాహరణకి మోనోపొలీ గేమ్ లోగోలో ఉండే ఆ పెద్దాయనకి కంటికి పెట్టుకునే మోనోకిల్, అంటే ఒంటి కళ్లద్దం ఉందని చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి అది ఎప్పుడూ లేదు. అలాగే Fruit of the Loom logo వెనుక ఒక పండ్ల గంప ఉంటుందని మనలో చాలామందికి గుర్తు. కానీ ఒరిజినల్ లోగోలో అది ఎప్పుడూ లేదు. మరి ఎందుకిలా జరుగుతోంది? ఇదంతా సిమ్యులేషన్లో ఒక గ్లిచ్ అంటారా, లేక మన మెమరీస్ అంత వీకని ఒప్పుకోవాలా? మరి దేజావు గురించి ఏమంటారు? అంటే ఒక సంఘటన అప్పటికే జరిగిపోయినట్టు అనిపించడం. Famous science fiction writer Philip K Dick ఏమన్నారంటే, దేజావు అనేది సిమ్యులేషన్ రీబూట్ అవ్వడం లాంటిదట. అంటే ప్రోగ్రాంలో ఏదో చిన్న మార్పు జరిగినప్పుడు, సిస్టమ్ తనను తాను సరిదిద్దుకుంటున్నప్పుడు మనకలా అనిపిస్తుందని ఆయన నమ్మేవారు. ఒక ప్రోగ్రాం అప్డేట్ అయినట్టు అనమాట. ఓకే, ఇప్పటిదాకా మనం మెమరీ గ్లిచెస్ గురించి చూశాం. ఇప్పుడు ఇంకాస్త డీప్గా వెళ్దాం. మన విశ్వాన్ని నడిపిస్తున్న అసలైన కోడ్ వైపు, దాని ఫండమెంటల్ రూల్స్ వైపు చూద్దాం. ఇక్కడ్నుంచే విషయం చాలా ఆసక్తికరంగా మారుతుంది. బిగ్ బ్యాంగ్ గురించి ఆలోచించండి. దాన్ని ఒక యాక్సిడెంట్గా కాకుండా ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడంగా ఊహించుకోండి. దానికంటే ముందు ఏమీ లేదు. నో స్పేస్, నో టైం, అంతా శూన్యం. తర్వాత ఎవరో రన్ బటన్ నొక్కారు. అంతే, మన యూనివర్స్ బూటప్ అయింది. ఇప్పుడు ఈ టేబుల్ చూస్తే మన ఫిజిక్స్ లాస్ అన్నీ ప్రోగ్రామ్ పారామీటర్స్ లాగా అనిపిస్తాయి. ఉదాహరణకి కాంతివేగం. ఇదొక ప్రాసెసింగ్ లిమిట్ కావచ్చు. అంటే సిమ్యులేషన్లో ఉన్నవాళ్లు మరీ ఎక్కువ దూరం వెళ్లకుండా పెట్టే ఒక రూల్ అన్నమాట. అలాగే ప్లాంక్స్ కాన్స్టెంట్స్, అవి మన రియాలిటీకి ఉన్న పిక్సెల్ రెజల్యూషన్ లాంటివి. ఇక ఫెర్మీ పారాడాక్స్, ఈ అనంత విశ్వంలో మనం ఒంటరిగా ఎందుకున్నాం? దానికి సమాధానం సిమ్యులేషన్ కేవలం మనకు అవసరమైన వాటినే రెండర్ చేస్తుందేమో. అనవసరంగా ప్రాసెసింగ్ పవర్ ఎందుకు వేస్ట్ చేయడం? Theoretical physicist Doctor James Gates string theory ఈక్వేషన్స్లో పనిచేస్తున్నప్పుడు అందులో ఎర్రర్ కరెక్టింగ్ కోడ్ను కనుగొన్నారట. అచ్చం మన కంప్యూటర్ బ్రౌజర్లలో ఉండే కోడ్ లాంటిది. ఆయనేమంటారంటే, విశ్వం యొక్క నిర్మాణంలోనే కంప్యూటర్ కోడ్ రాయబడి ఉంది అని. ఇది మామూలు విషయం కాదు. ఒక సైంటిస్ట్ ఇలా చెప్పడం ఈ వాదనకు చాలా బలాన్నిస్తుంది. ఇక ఈ నంబర్ చూడండి, వన్ పాయింట్ సిక్స్ వన్ eight. దీన్నే గోల్డెన్ రేషియో అంటారు. ఆశ్చర్యకరంగా ఈ నంబర్ ప్రకృతిలో ప్రతిచోటా కనిపిస్తుంది. మన డిఎన్ఏలో, పువ్వుల రేకుల్లో, చివరికి గెలాక్సీల ఆకారంలో కూడా. ఇదంతా చూస్తుంటే ప్రకృతి యాదృచ్ఛికంగా కాకుండా ఎవ్వరో డిజైన్ చేసినట్టు, ఒక ప్రోగ్రాం ప్రకారం నడుస్తున్నట్టు అనిపించడం లేదా?
సరే, ఇప్పటివరకు మనం చూసినవన్నీ ఒక ఎత్తైతే, ఇప్పుడు మనం చూడబోయేది మరో ఎత్తు. మనం సాక్ష్యాలన్నింటిలోకి క్లైమాక్స్కొచ్చేశాం. అదే క్వాంటమ్ మెకానిక్స్ వింత ప్రపంచం. ఇదే సిమ్యులేషన్ థియరీకి స్మోకింగ్ గన్ అని చాలామంది నమ్ముతారు.
ఓకే, ఈ డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ అర్థం కావాలంటే ముందు బేసిక్స్ చూద్దాం. చాలా సింపుల్. ఒక గోడకి రెండు చిన్న రంధ్రాలు చేసి వాటి గుండా కొన్ని గోళీలను విసిరితే వెనుకున్న మరో గోడ మీద ఆ రెండు రంధ్రాలకు ఎదురుగా రెండు గీతలు ఏర్పడతాయి. అదే నీటిని పంపామనుకోండి, ఆ తరంగాలు ఒకదాంతోకటి కలిసిపోయి వెనుకున్న గోడమీద చాలా గీతలతో ఒక ఇంటర్ఫియరెన్స్ ప్యాటర్న్ ఏర్పడుతుంది. కరెక్టే గదా?
ఇప్పుడు అసలు మ్యాటర్కే వద్దాం. ఎలక్ట్రాన్లు అనేవి కణాలు, అంటే గోళీల్లాంటివి. మరి వాటిని ఆ రెండు రంధ్రాల గుండా పంపితే రెండు గీతలు ఏర్పరచాలి కదా? కాని విచిత్రంగా అవి తరంగాల్లా ప్రవర్తిస్తాయి. ఒక కణం తరంగంలా ఎందుకు ప్రవర్తిస్తోంది? అసలు సిసలైన ట్విస్ట్ ఏంటంటే, మనం వాటిని గమనిస్తే ఏమవుతుంది? ఫలితాలు మన మైండ్ని బ్లాక్ చేస్తాయి. మనం ఎలక్ట్రాన్స్ని గమనించినప్పుడు అవి తరంగాల్లా ప్రవర్తిస్తాయి. మనం వాటిని గమనించడానికి ఒక కెమెరా పెట్టిన వెంటనే అవి తమ ప్రవర్తన మార్చుకుని కణాల్లాగా ప్రవర్తించడం మొదలుపెడతాయి. అంటే మనం చూస్తున్నామన్న విషయం వాటికి తెలిసిపోయి ప్రవర్తన మార్చుకుంటున్నాయి. ఇంకా షాకింగ్ విషయమేంటంటే, ఆ ఎలక్ట్రాన్ రంధ్రాలు దాటిన తర్వాత మనం దాన్ని చూడాలన్న నిర్ణయించుకున్నా సరే అది గతాన్ని మార్చేసి కణంగా ప్రవర్తించినట్టు రికార్డవుతుంది.
దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? వాస్తవికత అనేది మనం చూసినప్పుడు మాత్రమే ఏర్పడుతుందేమో? ఇదచ్చం వీడియో గేమ్లాగా ఉంది. మీరు గేమ్ ఆడుతున్నప్పుడు మీ క్యారెక్టర్ చూస్తున్న ప్రపంచాన్ని మాత్రమే కంప్యూటర్ రెండర్ చేస్తోంది, ప్రాసెసింగ్ పవర్ సేవ్ చేయడానికి. మన రియాలిటీ కూడా అలాగే పనిచేస్తుందేమో?
సరే, దీనికి సమాధానం దొరుకుతుందో లేదో తెలీదు. కాని ఈ ఆలోచన మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? దీని వెనుకున్న ఫిలసాఫికల్ ఇంప్లికేషన్స్ ఏంటి? చివరిగా వాటి గురించి మాట్లాడుకుని ముగిద్దాం.
ఈ టేబుల్ చూడండి. ఒకవైపు దేవుడికి మనం చెప్పే లక్షణాలు, మరోవైపు ఒక సిమ్యులేషన్ క్రియేటర్కి ఉండాల్సిన లక్షణాలు. దేవుడు మన స్పేస్ టైంకి అతీతుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. సిమ్యులేషన్ క్రియేటర్ కూడా సిమ్యులేషన్ స్పేస్ టైంకి బయట ఉంటాడు, సిస్టంలోని మొత్తం డేటాని యాక్సెస్ చేయగలడు, ప్రోగ్రామ్ రూల్స్ని కంట్రోల్ చేస్తాడు. చూస్తుంటే పేర్లు వేరుగాని కాన్సెప్ట్ ఒకేలా అనిపించడం లేదా?
అందుకే చివరిగా ఒక్క ప్రశ్న. ఒకవేళ మనం మన ఊహకు కూడా అందని ఒక సుపీరియర్ ఇంటెలిజెన్స్ క్రియేట్ చేసిన ఒక ప్రోగ్రాంలో జీవిస్తుంటే, ఆ ఇంటెలిజెన్స్ని మనం దేవుడన్నా ప్రోగ్రామర్ అన్నా నిజానికి తేడా ఏముంది? ఆలోచించండి. ఈ ప్రశ్న సైన్స్కి నమ్మకానికి మధ్య ఉన్న గీతను పూర్తిగా చెరిపేస్తోంది. ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.